చాలా మంది ఒక ఒపీనియన్ పెట్టుకుంటారు, హిందూ మతం అంటే బహుదేవ చాలా మంది దేవతలను ఆరాధిస్తారు అంటారు కదా, అవునా?
ముక్కోటి దేవతలు.
ఆ అంటారు కదా, అచ్చు తప్పది, చాలా తప్పది. మనం అందరం ఆరాధించేది శివుణ్ణి. శివుడు మనకి ఏకేశ్వర ఉపాసన, ఒక్కటే దైవం శివుడు. అర్థమైందండి? మంగళకారకుడు శివుడు అన్నమాట. శివుణ్ణి పూజిస్తాం మనం. అర్థమైందండి? శివుడే మనకి మొత్తం, అవునా కదా?
మరి విష్ణువును కూడా పూజిస్తారు కదా గురువు గారు?
ఇప్పుడు విష్ణువుని పూజ, రాయిని కూడా పూజిస్తారు, గోవును కూడా పూజిస్తాం, గోవును పూజిస్తాం. అట్లా కాదు, అల్టిమేట్ ఎవరు? అల్టిమేట్ ఈయన మించి లేదు, ఈయనతో సమానం కూడా లేదు అనేది ఎవరు? శివుడు. మీకు లెక్కలు ఉంటాయి. బ్రహ్మలోకం ఉంది కదా, బ్రహ్మలోకంలో ఈయనకు ఒక రోజు, ఎవరికి? బ్రహ్మకు ఒక రోజు. మీరు ఏ శాస్త్రం ఎవరినైనా అడగండి, ప్రవచనకారు. బ్రహ్మకు ఒక రోజు ఏంటంటే నాలుగు యుగాలు గడిస్తే ఒక పగలు. అర్థమైందా? నాలుగు యుగాలు గడిస్తే ఒక పగలు బ్రహ్మకి. అర్థమైందండి? ఈయనవి కొన్ని మూడు వందల అరవై రోజులు ఇట్లా రోజులు గడిస్తే వైకుంఠంలో ఒక రోజు, ఈయన కొన్ని రోజులు గడిస్తే కైలాసంలో ఒక రోజు. శివుడు ఒక్కసారి కన్నార్పు కన్ను తెరిచాడంటే కొన్ని వేల సంవత్సరాలు చీకటిమయం అవుతాయి. అల్టిమేట్ గాడ్ అమ్మ, త్రిమూర్తుల్లోనే అల్టిమేట్. మనం శివుడిని కొలుస్తాం, శివుడిని ఆరాధిస్తాం. లోకైకనాథుడు లాగా మహాదేవుడు అంటాం, అవునా కదా? దేవాది దేవుడు, మహాదేవుడు ఎవరిని అంటాం?
శివుణ్ణే అంటాం.
శివుడినే అంటాం. క్షీరసాగర మదనం వస్తే క్షీరసాగర మదనంలో విషం వచ్చినప్పుడు విషం మాత్రమే తీసుకుని వెళ్ళిపోయాడే ఎవరు? ఈ అంతకు మించిన అద అంతకు మించిన నిదర్శనం ఏముంది ఆయన అల్టిమేట్ గాడ్ అని చెప్పడానికి? అందరూ క్షీరసాగర మదనంలో ఏం వస్తే ఏది తీసుకుందామా అని చూస్తుంటే విషం వస్తే విషం తీసుకుని సైలెంట్గా వెళ్ళిపోయాడు. ఆ ఘట్టం తర్వాత ఆయన లేడు క్షీరసాగర మదనంలో. అర్థమైందా? ఈవెన్ విష్ణుమూర్తి కూడా పారి విష్ణుమూర్తి ఏమేమి తీసుకున్నాడు? లక్ష్మీదేవిని తీసుకున్నాడా?
ఇది
లక్ష్మీదేవిని తీసుకున్నాడంటే అర్థం ఏంటి? హీఈస్ ఆల్సో సృష్టిలో ఒక భాగమే. అర్థమైందా? శివుడు, మీకు శివుడి యొక్క కథలు ఏవి కూడా సృష్టి లోపల ఉన్నట్టు ఉండవు.
అర్థమైందండి? శివుడు ఫలానా ఒక చోట పుట్టాడు, ఫలానా ఒక రాక్షసుని చంపాడు అనే కథలు ఉంటాయి ఎక్కడైనా? ఉంటాయా చెప్పండి?
పుట్ట- పుట్టాడు అనేది లేదు, అది రాక్షసు.
ఉండదు, ఉండదు. సృష్టిలోకి వచ్చాడు శివుడు, సృష్టిలోకి వచ్చి ఒక అవతారం ఎత్తాడు, ఒక రాక్షసుని చంపాడు అని ఉండదు. విష్ణుమూర్తికి ఉంటుంది.
అవును.
అర్థమైందా? వాళ్ళు చాలా పగడ్బందీగా మన ముందు శివుడి యొక్క స్థాయిని, పరమేశ్వరుడి యొక్క స్థాయి ఇదిరా అని చెప్తూనే వచ్చినాయి. రాముల వారు రామాయణంలో చూడండి, రాముల వారికి సీతకు సహాయపడింది ఎవరు చెప్పండి?
సీతమ్మ తల్లి.
మరి ఆంజనేయ స్వామి శివుడి అవతారమే కదా, శివుడి అంశే కదా, లిటరల్ గా శివుడి అంశ. మీరు అట్లా చూసుకుంటే శివుడే మనం మనం అందరం ఆరాధిస్తుంది ఆ పరమేశ్వరుడు. కాబట్టి మనం ఏకే ఒకే దేవతను ఆరాధించే వాళ్ళం మనం. అర్థమవుతుందండి? సో అందులో ఏ డౌట్స్ లేవు. చాలా మందికి అపోహలు అనమాట, మేము అందరినీ మనం అందరం ఆరాధించాం, శివ శివారాధకులు మనం అందరం.